Hello everyone, welcome to our channel. So నిన్న గ్రూప్ 2 సంబంధించిన ప్రిలిమినరీకి వచ్చింది. సో దాంట్లో చాలామందికి 10 నుంచి వెళ్ళి 30 మార్క్స్ మధ్య డిఫరెన్స్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరికి 10 నుంచి వెళ్ళి 30 మార్కులు, అంటే అప్పుడు 360 వచ్చిన వాళ్ళకు ఇప్పుడు 330నే వస్తుంది, ఇప్పుడు 390 వచ్చిన వాళ్ళకు ఇప్పుడు 370, 360 అట్లనే వస్తుంది. సో ఎందుకు ఈ రీజన్స్ అంటే కొంచెం తెలంగాణ మూమెంట్లో ఒక అప్పుడు అనుకున్న దానికన్నా ఒక 10 నుంచి 15 మార్క్స్ అనేది ప్రతి ఒక్కరికి తగ్గుతున్నాయి. ప్రతి ఒక్కరికి కాదు, మెజారిటీ పీపుల్స్ తగ్గుతున్నాయి. సో కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉండే ఛాన్స్ ఉంది. ఆల్మోస్ట్ ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి 370, 375 ఉండే ఛాన్స్ ఉంది. అంటే మేము చెప్తున్నా 375 అబోవ్నే ఉంటుంది. ఎవరికి open cut off excise SI కాకుండా, అదేవిధంగా కొన్ని ఫైనాన్షియల్లో ఉన్నాయి, ఎక్సైజ్ ఫైనాన్స్ కాకుండా మిగతా అన్ని డిపార్ట్మెంట్స్కి ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి 375 ప్లస్సే ఉంటుంది ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి. అదేవిధంగా బీసీబీకి వచ్చేసి బీసీబీ మేల్ కానీ వాళ్ళకి కానీ 368 అబోవ్ ఉంటుంది, 368 అబోవ్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇట్లా ఉంటుంది. ఆల్మోస్ట్ 360 అబోవ్ ఉండాలి ప్రతి ఒక్క కమ్యూనిటీకి కూడా. 360 అబోవ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంటుంది. పెద్ద వేరియేషన్స్ ఏముంది, ఒక బీసీఏ అదేవిధంగా చూసుకుంటే ఈడబ్ల్యూఎస్కి కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది, కానీ మిగతా ఎక్కువ వేరియేషన్స్ ఏముండదు. ఒక 10 మార్క్స్ లోపల అందరికి కట్ ఆఫ్ అవుతుంది. ఎవరెవరు ఎక్సైజ్ ఎస్ఐ అదేవిధంగా ఫైనాన్స్ సంబంధించి కాకుండా మిగతా అన్ని డిపార్ట్మెంట్స్కి ఈ 370 360 ప్లస్సే ఉంటుంది కట్ ఆఫ్ అనేది. ఓకేనా? పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరి కింద ఏం చేయాలంటే కామెంట్ చేయండి, మీ జోన్ ఎంత, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మెన్నా ఉమెనా, ఈ మూడు కింద కామెంట్ చేయండి. మార్క్స్, అదేవిధంగా జోన్, అదేవిధంగా చూసుకుంటే మనకు మేలా ఫీమేలా, మార్క్స్, జోన్, మేలా ఫీమేలా, ఈ మూడు కామెంట్ చేయండి. మార్క్స్ ఒకటి, జోన్ ఒకటి, మేలా ఫీమేలా, ఈ మూడు కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కటి చూద్దాం ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చినా, దాన్ని బట్టి మళ్ళీ అనాలిసిస్ చేద్దాం.